వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఈజ్ సిఆర్టీ ఇఫ్ యూ ఆస్క్ మీ ద వాట్ ఈజ్ ద సింగిల్ బిగ్గెస్ట్ ఇంపార్టెన్స్ ఆర్ సిగ్నిఫికెన్స్ ఆఫ్ అమరావతి ఈజ్ ఐ వుడ్ సే దట్ యునో ది కమిషనింగ్ ఆఫ్ సిఆర్డి ఆఫీస్ కోర్స్ సినికలీ ఎనిబడి ఈవెన్ పీపుల్ లైక్ మీ విల్ ఆల్వేస్ థింక్ ఎప్పుడు చేస్తారు ఓసారి ఉగాది అన్నారు తర్వాత ఇది అన్నారు దట్స్ ఆల్ ఓకే బట్ నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ నాకు అర్థమైంది ఏంటంటే ఒక ఐకానిక్ బిల్డింగ్ లాగా కమిషన్ చేసి దే వాంట్ గివ్ ఏ సిగ్నల్ టు ద వరల్డ్ అదర్వైజ్ కమిషన్ చేయటం ఎనిబడికి అండ్ ఒక బిల్డింగ్ని హడావుడి తయారు చేసి నాలుగు ఫర్నిచర్ టేబుల్ డంప్ చేస్తే అదే ఆఫీసు సో వీఆర్ అప్రిషియూర్ వీఆర్ ఏబుల్ టు అండర్స్టాండ్ ద గేమ్ సో ఇది సిగ్నిఫికెన్స్ ఎందుకంటే ఇప్పుడున్న సిఆర్డీఏ మీకు అక్కడ బీసెంట్ రోడ్లో ఒక ఏలూరు కాలం మీద ఒక ఆఫీసు దాన్ని మహా అయితే పాతి కార్లు పెడితే కనుక మొత్తం నిండిపోతుంది పార్కింగ్ ఆఫీస్ బిల్డింగ్ ఈజ్ ఓకే బట్ త్రీ ఫ్లోర్స్ ఇట్ హ్యాజ్ ఇట్స్ ఓన్ బట్ సిఆర్డీ ఈజ్ రూలింగ్ ఎంటైర్ అమరావతి నాట్ ఓన్లీ ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన ఫార్మర్స్కి రెస్పాన్సిబుల్ టోటల్ డెవలప్మెంట్కి రెస్పాన్సిబుల్ ఇన్క్లూడింగ్ ఫండ్ మేనేజ్మెంట్ అండ్ మానిటరింగ్ ఇట్స్ నాట్ ఏ కిడ్స్ ప్లే కాబట్టి నాకు సంతోషం ఏం గవర్నమెంట్ యాజ్ టేకన్ దట్ యాజ్ ద మోస్ట్ వైటల్ పార్ట్ సో యూ హా టు ఎంపవర్ సిఆర్డిఏ విత్ ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అండ్ విజన్ సో ఇప్పుడు కమిషన్ చేయబోయే ఆఫీసు అమరావతి ఆకృతులు ఏ అనేది ఒక సిగ్నిఫికెంట్ ఏ లెటర్తో ఆ బిల్డింగ్ మీద లోగోలాగా తయారు చేస్తున్నారు సో ఫ్రమ్ డిస్టెన్స్ సీ Like a letter A signifying Amaravati, and entire building, uh, you know, the fascias with A.